ఈవేళ గుగ్గిళ్ళు ఉడకేసుకోవడం కోసం ఇదిగోనండి కందులు, ఉలవలు, బొబ్బర్లు, గ్రీన్ బఠానీ, రాజ్మా, కాబోలి శనగలు ఇవి ఉడకబెడతాను ఇప్పుడు. ఇవి ఇప్పుడు శుభ్రం కడిగేసి కొద్దిగా నీళ్ళు వేసి కొద్దిగా ఉప్పు వేసి ఉడకబెడతాను. ఇవిగండి, ఇవి ఉడకపెట్టేసాం కదా. ఇప్పుడు దీన్ని తాలింపు వేస్తామండి. ఇదిగోండి పోపు సామాన్లు అన్నీ, ఎండుమిరపకాయ ముక్కలు, కరివేపాకు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర. ఎందుకండి పోపులు వేగిపోయాయి కదా. ఇప్పుడు ఈ ఉడకపెట్టుకున్నవి ఇందులో వేసేస్తున్నాను. ఇవి కలిపేసిన తర్వాత ఇంకా తినమేనండి. ఇందులో బోల్డన్ని పోషకాలు ఉంటాయండి. మనకు బలానికి బలం ఉంటుంది, రుచికి రుచి ఉంటుంది, మన శరీరానికి అన్నిట్లు కూడా ఉపయోగపడతాయండి ఇవి తింటే. మీరు కూడా ట్రై చేసుకోండి. మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.